స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో వాళ్ళు గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
నలభై ఏళ్లుగా పడుతున్న కష్టాలు నేటితో తీరిపోయాయి. ఇందుకు సహకరించిన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్కు తమ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేశారు తెనాలి సీఎం కాలనీ వాసులు. మారిసిపేట నుండి ఆర్ఆర్ నగర్ సీఎం కాలనీలకు వెళ్లేందుకు అసలు రోడ్డే లేదు. రోడ్డుకు మార్గ మధ్యలో ఉన్న స్థలం ప్రైవేటు వ్యక్తులదంటూ నలభై ఏళ్లుగా రోడ్డు లేక అష్టకష్టాలు పడ్డారు ఆ కాలనీవాసులు. ప్రస్తుతం మంత్రి నాదెండ్ల చొరవతో ఆ సమస్యను పరిష్కరించి ఆ రోడ్డు వేయించారు. దీంతో ఆ కాలనీ వాసులు ఆనందోత్సవాలతో మనోహర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఎన్నో ఏళ్లుగా రోడ్డు కోసం ఎదురు చూస్తున్న కాలనీవాసుల కల నెరవేరింది. ఈ రోడ్డు వేస్తూనే ఆ కాలనీలోని మరికొన్ని రోడ్లకు ప్యాచ్ వర్కులు కూడా చేసి ప్రజల అభిమానాన్ని పొందుతున్నారు మంత్రి నాదెండ్ల మనోహర్.
జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన
ఈరోజు రావి రవీంద్రనాథ్ కాలనీకి సంబంధించి అట్లాగే చంద్రబాబు నాయుడు కాలనీకి సంబంధించినటువంటి ఒక సమస్యని, రోడ్డు సమస్య మనం నాదెండ్ల మనోహర్ గారికి విన్నవించడం జరిగింది. అది ఆయన మనకి ప్రచార నిమిత్తం మనకు సీఎం కాలనీకి, రవీంద్రనాథ్ కాలనీకి వచ్చినప్పుడు ఆయనకి మేము రోడ్డు సమస్య గురించి ప్రధానంగా విన్నవించడం జరిగింది. ఆ సమస్యను ఆయన సానుకూలంగా స్పందించి ఆయన అధికారంలోకి వచ్చినటువంటి ఆరు నెలల్లోనే ఆ యొక్క రోడ్డు సమస్యను పరిష్కరించి చాలా కాలనీ ప్రజలకు చాలా మేలు చేసినటువంటి వారు అయ్యారు.
S T S C hostel, ladies hostel, చిన్నపిల్లల స్కూల్ హాస్టల్ ఉన్నాయి. అట్లాగే వృద్ధులు చాలామంది ఇట్లా ఈ రోడ్డు గుండానే ప్రయాణం చేయాలి ఈ కాలనీకి రావాలంటే. అయితే ఇదివరకు గతంలో ఒక ఈ రోడ్డు మనకి అది నడవటానికి అధికారం లేదని అనటం వల్ల చుట్టూ తిరిగి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. అట్లాగే చాలామంది వృద్ధులు చాలా చాలా ఇబ్బందులు పడి మరి ఇట్లా ఈ కాలనీలోకి రావాలంటే ఎంతో దూరం ప్రయాణించి తిరిగి రావాల్సి వచ్చిన అటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి మనోహర్ గారు మనకి కాలనీలో ప్రచార నిమిత్తం వచ్చినప్పుడు, సార్ ఇట్లా మాకు రోడ్డు సమస్య ప్రధానంగా ఉందండి అని మేము విన్నవించుకున్నప్పుడు ఆయన సానుకూలంగా స్పందించి అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే రోడ్డు వేసి మాకు చాలా మేలు చేసిన వారు అయ్యారు. అట్లాగే చిన్నపిల్లలకు వృద్ధులు కానీ ఇప్పుడు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
వెనక్కి కనపడుతున్నటువంటి రోడ్డు నాదెండ్ల మనోహర్ గారు ఎన్నికల ప్రచార నిమిత్తం మా వార్డుకు వచ్చినప్పుడు, సార్ మాకు ప్రధాన సమస్యగా ఉన్నటువంటి ఈ రహదారి మీరు ఎట్టి పరిస్థితుల్లో మాకు నిర్మాణం చేయాలి, మాకు కొంచెం వర్షం పడినా సరే మోకాళ్ళ లోతు నీళ్లు, ముసలి వాళ్ళు వెళ్ళాలన్నా వృద్ధులు అటు ఇటు తిరగాలన్నా కూడా నిత్యం మేము బడుగు జీవనం రోజు ఏ రోజు లేచి ఆ రోజు పనికి వెళ్ళి పని చేసుకొని తిరగాలి మేము. అలా వెళ్ళి వచ్చేటప్పుడు మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది ఈ రహదారి. ఇక్కడ లైట్ ఉండదు, ఏముండదు, మోకాళ్ళ లోతు నీళ్లు ఉంటాయి. మీరు ఏదో ఒకటి చేసి మాకు గెలిచిన వెంటనే మాకు కొంచెం ఈ రోడ్డు వేసి పెట్టమని చెప్పి మేము అప్పుడు ప్రచారంలో భాగంగా సార్కు విన్నవించుకోవడం జరిగింది. మా సమస్యను విని మనోహర్ గారు ఆ రోజు చాలా సానుకూలంగా స్పందించి ఆరు నెలల్లో ఎట్టి పరిస్థితుల్లో నేను గెలిచిన ఆరు నెలల్లో ఈ రోడ్డు వేసి పెట్టే బాధ్యత నాది అని ఆ రోజు మాకు హామీ ఇచ్చారు. సార్ హామీ ఇచ్చిన మాట ప్రకారంగానే మాకు గెలిచిన ఆరు నెలల లోపే మాకు ఈ రోడ్డు నిర్మాణం చేసినందుకు మేమందరం కూడా కాలనీ వాస్తవ్యులు కానివ్వండి, ఇరవై మూడో వార్డు ఆర్ఆర్ నగర్ కాలనీ వాస్తవ్యులు కానివ్వండి, హృదయపూర్వకంగా నాదెండ్ల మనోహర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మేము ఇక్కడ ఇరవై మూడో వార్డు అండి మాది. ఈ ఆర్ఆర్ నగర్ కాలనీలో మాకు రోడ్లు లేక చాలా ఇబ్బంది పడ్డాం సార్. మేము వర్షం వస్తే గర్భిణీ స్త్రీలు కానీ ముసలి వాళ్ళు కానీ అలాగే హాస్టల్ పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా కానీ చాలా ఇబ్బందులు పడ్డారు సార్. కాళ్ళు ఎరగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, మోకాళ్ళ చెప్పులు పోయిన వాళ్ళు ఉన్నారు. ఈ కాలువల్లో పడి, ఈ మురుగు కుంటల్లో పడి మేము నాదెండ్ల మనోహర్ గారు మా కాలనీకి వచ్చినప్పుడు, ప్రసారగానానికి వచ్చినప్పుడు మేము అడిగాం సార్, మాకు ఇది సార్ ఇబ్బంది అని. అలాగే స్పందించారండి. ధన్యవాదాలండి. మేము ఆ సారు ఆరు నెలల్లో మాకు చేస్తానన్నారు, చేశారు కాబట్టి మాకు మనసులో ఎంతో కృతజ్ఞతతోటి మేము ఇవాళ సార్కి ఇవాళ పాలాభిషేకం చేసి మా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం సార్.
ఇరవై మూడవ వార్డు గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఉంటున్నాను. అప్పటి నుంచి ఈ రోడ్డు సమస్య అలాగే ఉందండి. అంతకుముందు కూడా ఓ పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఆ రోడ్డు సమస్య అలాగే ఉందన్నారు. అయితే మేము ఈ రోడ్డుతో ఇబ్బంది పడిన చాలా ఇబ్బందులు ఉన్నాయండి.
ఎందుకని ఆ రోడ్డు వేయలేకపోయారు?
ఆ రోడ్డు ఎందుకు వేయలేకపోయారో మాకు ఇప్పటికీ అర్థం కాలేదు. సరే అయితే ఎందులే అని చెప్పేసి మామూలుగా అందరూ తలా ఒక వేసుకొని గ్రావెలు జిప్స్ అవన్నీ గత ప్రభుత్వం ఏదో చేశారు. కానీ కాస్త వాన వచ్చినా కానీ ఇక్కడ బురదమయమైపోయి మోకాళ్ళ లోతు గుంటల్లో ఇరుక్కుపోయి చనిపోయిన వాళ్ళని తీసుకెళ్లాలన్నా కానీ, నలుగురు చనిపోయిన నలుగురు మనుషులు చనిపోయిన వాళ్ళని తీసుకెళ్లాలన్నా కానీ ఆ బురదలో కూరుకుపోయి లేకలేని పరిస్థితి అండి. అలాగే ఏదైనా గర్భిణీ స్త్రీలని ఆటోలో తీసుకెళ్లాలన్నా కానీ వాళ్ళని కూడా గబాలను ఆటోలో ఎక్కించుకొని తీసుకెళ్తుంటే ఆటో ఇరుక్కుపోయి ఆటో కదలలేని పరిస్థితిలో ఉండి ఉండిపోయిందండి అప్పుడు. అలాగే ఇక్కడ ఏదైనా కన్స్ట్రక్షన్ జరగడానికి కానీ ఏదైనా ట్రాక్టర్లు కానీ లారీలు కానీ రావాలంటే వాన పడితే బురదమైపోయి ఆ బురదలో ఇరుక్కుపోయి ఏ లారీలు కానీ ట్రాక్టర్లు కానీ ఏదైనా చిన్న చిన్న తొట్టి ఆటోలు కానీ రావాలని ఇరుక్కుపోయి రెండు మూడు రోజులు కదలలేని పరిస్థితిలో ఉందండి. సార్ గారు ఇలాగ ప్రచార నిమిత్తం ఇక్కడికి వచ్చారండి. అప్పుడు వచ్చినప్పుడు మరి మేము ఇది పరిస్థితి సార్, మరి ప్రధానంగా మా సమస్య ఇది. ఈ ఈ రకంగా పాలాభిషేకంతో ధన్యవాదాలు తెలుపుకుంటూ మా కాలనీ వాసులు కూడా ఈ యొక్క రోడ్డు వేసినందుకు ఎంతో సంతోషిస్తున్నామండి. గత నలభై సంవత్సరాలుగా తీరని మా సమస్యని మనోహర్ గారు వచ్చి ఒక్క దాంట్లో చేసేసారండి. అది కాకుండా వెనక మీరు చూస్తే చాలా గుంతల రోడ్లు ఉన్నాయండి. పైప్ లైన్ కోసం కానీ ఏదో మరమ్మతుల కోసం పగలగొట్టి ఆ గుంతలు అలాగే ఉండిపోయినాయి. ఆ గుంతలను కూడా బాగు చేయించి, అలాగే ఈ కా ఈ ఒక్కటి మా రవీంద్రనగర్ కాలనీ కాదండి, ఇది ఈ రోడ్డు ద్వారా కొబ్బరి తోటలో ఉన్న కాలనీకి కానీ, అలాగే అపార్ట్మెంట్ రాజీవ్ అపార్ట్మెంట్లో కానీ, ఆడపిల్లల హాస్టల్గా వెళ్ళే పిల్లలకు కానీ, చంద్రబాబు నాయుడు కాలనీ పిల్లలకు కానీ, రవీంద్రనగర్ కాలనీ వాస్తులకు కానీ, ఇలా ఇంతమందికి ఈ రోడ్డే ప్రధానమైన కారణం సార్. ఈ రోడ్డు సమస్య మాకు త్వరితగతిన మనోహర్ గారు పూర్తి చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.